సభాధ్యక్షులు గౌతు వారి కుటుంబం నుంచి మూడో తరంగా ఈ యొక్క ప్రాంతానికి సేవలు అందించడానికి ముందుకొచ్చినటువంటి వీర మహిళ సిక్కోలు శివంగి సోదరిమణి శిరీషక్క గారికి, అలాగే ఈరోజు శంఖారావం పూరించడానికి ఎన్నికల్లో మనం అందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని తేల్చి చెప్పడానికి, రాబోతున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం అని చెప్పడానికి, కార్యకర్తలందరికీ కూడా నేనున్నాననే భరోసా ఇవ్వడానికి, యువతరానికి మీ గలంతో పాటు నా యువ గలం కూడా ఉందని తేల్చి చెప్పడానికి, మన ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలో ఈ యొక్క శంఖారావాన్ని పూరించడానికి కదలి వచ్చినటువంటి యువ నాయకులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయానికి భవిష్యత్తు, మన అందరికీ కూడా భవిష్యత్తులో నడిపించేటటువంటి నాయకుడు సోదరులు లోకేష్ అన్న గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు, మరి పెద్దలు, కుటుంబ సభ్యులు, ఈ యొక్క ప్రాంతానికి సుదీర్ఘకాలం సేవలందించినటువంటి మహానాయకులు శివాజీ పెదనాన్న గారికి, అలాగే మన శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూన రవికుమార్ గారికి, అలాగే మన ఎమ్మెల్సీ గారు చిరంజీవి గారికి, జనసేన జిల్లా అధ్యక్షులు చంద్రమోహన్ గారికి, అలాగే జనసేన పలాస అధ్యక్షులైనటువంటి దుర్గారావు గారికి, మరి వీళ్ళంటే కంటే ముఖ్యమైనటువంటి మా యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త సోదర సోదరీమణులకి, జనసేన కార్యకర్తలకి, పలాస నియోజకవర్గ నలుమూలల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కదలి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత పలాసలో మళ్ళీ పౌరుషం చూస్తున్నాం, పలాసలో ఆ ఊపు చూస్తున్నాం. రండిరా, ఎవరు వస్తారో రండి, రాబోతున్నటువంటిది తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం అన్నటువంటి ఊపు ఈ రోజు పలాస నియోజకవర్గంలో కనిపిస్తుంది. ఆ ఊపుతోనే మనం అందరం కూడా ముందుకు వెళ్దాం. మనల్ని ఉత్తేజపరచడానికి, మనల్ని ఉత్సాహపరచడానికి మనం అందరం మెచ్చినటువంటి నాయకుడు లోకేష్ అన్న గారు కూడా ఈ రోజు మన మధ్యలోకి వచ్చారు. మనం ఆయనకి మాటిద్దాం, రాబోతున్నటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధికమైనటువంటి మెజారిటీతో పలాసలో గెలిపించుకుంటామనే మాట మనమందరం కూడా ఈ సభ ద్వారా మనం అందించాలి. ఎందుకనంటే 5 సంవత్సరాల ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి ఒక్కరం కూడా మోసపోయాం. ఏ ఒక్కరు కూడా సుఖంగా లేరు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఒక మహిళకు అడిగినా, యువకుడికి అడిగినా, రైతుకు అడిగినా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క ఆంధ్రుడికి అడిగినా సరే గట్టిగా చెప్పేటటువంటి మాట, ఈ సైకో పోవాలి, సైకిల్ రావాలి అన్న మాట ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కోడై కూస్తున్నారు. మరి నిజం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందా లేదా అన్నది కార్యకర్తలందరికీ కూడా అడుగుతున్నాను. మరి దానికి మీరందరూ కూడా ముందుకు వచ్చి రాబోతున్నటువంటి ఎన్నికలకి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాపాలు ఎన్నో అనేకమైనటువంటివి. రాష్ట్రం మొత్తం ఈ రోజు తగలబడిపోయింది. ఎక్కడా కూడా ఎటువంటి ఉద్యోగాలు లేవు. యువతకి ఆ రోజు చెప్పినటువంటి 2,30,000 ఉద్యోగాలు లేవు. జాబ్ క్యాలెండర్ లేదు. మెగా డిఎస్సి లేకుండా ఈ రోజు దగా డిఎస్సిని ఏర్పాటు చేశాడు. ఇలా చూసుకుంటూ పోతే ప్రతి విషయంలో కూడా చెప్పినటువంటిది ఒకటి, ఈ రోజు చేసినటువంటిది మరొకటిగా మారింది. అందుకనే జగన్మోహన్ రెడ్డికి పబ్లిక్ గా తిరిగేటటువంటి దమ్ము లేదు. ఎక్కడైనా కనబడుతున్నాడా? ఎక్కడా కూడా లేదు. రేపు పలాసలో మీటింగులు పెట్టినా సరే మీ ఎవరికి కనబడ్డు. ఎక్కడో ఆకాశంలో విహారయాత్ర చేసినట్టు ఎక్కడో దిగి పరదాలు కట్టుకొని దారి పొడవునా ఉన్నటువంటి చెట్లు నరికి షాపులు ముగించి దొంగచాటుగా వచ్చి వెళ్లిపోతాడే తప్ప పలాసలో ధైర్యంగా మనం పెట్టినట్టుగా సభలు పెట్టి ప్రజలకు ఉద్దేశించి మాట్లాడేటటువంటిది ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి లేదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా మోసం చేశాడో ఇక్కడ ఉన్నటువంటి ఆయన తాలూకా శిశువు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి అదే రకంగా మోసం చేశాడు. ఈ రోజు డబ్బా కొట్టుకొని చెప్పుకుంటున్నారు ఏమని, పెద్ద గొప్పగా మేము ఇక్కడ హాస్పిటల్ కట్టామని. అక్కడే ఫోటోలు దిగి ఈ సైడ్ నుంచి ఆ సైడ్ నుంచి ఆ వంక నుంచి ఈ వంక నుంచి హాస్పిటల్ చుట్టూ కూడా ఫోటోలు దిగుతున్నారు. నేను చెప్తాను మీకు చిట్టా, నేను చెప్తాను మీకు ఎక్కడెక్కడ ఫోటోలు దిగాలో. ఇక్కడ పలాస నుంచే మొదలు పెడితే పలాస మెయిన్ రోడ్డు ఉంది. ఈ రోజు ఒక్క మట్టి కూడా వేసి పలాస మెయిన్ రోడ్డు అభివృద్ధి చేయలేదు. మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా బ్రహ్మాండంగా అక్కడికి వచ్చి సెల్ఫీలు దిగండి. అలాగే ఇక్కడ ఉంది రైల్ ఓవర్ బ్రిడ్జ్, ఇంతవరకు కూడా దానికి ఎక్కడ కూడా పూర్తి చేసే దాఖలాలు లేవు. మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి దమ్ముంటే అక్కడికి వచ్చి దిగండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కట్టించినటువంటి హుదూద్ ఇల్లులు ఉన్నాయి, ఈ రోజు వరకు కూడా ఎవరికి ఇవ్వలేదు. అటువంటి ఇల్లుల దగ్గరికి వచ్చి సెల్ఫీలు దిగండి. ఈ రోజు మనకున్నటువంటి జట్టి పెద్ద పెద్ద కోతలు కూశారు, ఎక్కడ కూడా ఎటువంటి కార్యక్రమం చేయలేదు, అక్కడ దిగండి. అప్పుడు 14,000 వస్తున్నటువంటి జీడి బస్తా ఈ రోజు కనీసం 7,000 కూడా రావట్లేదు. అప్పలరాజు గారు దమ్ముంటే జీడి బస్తాతో మీరు ఫోటోలు దిగండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆఫ్ షోర్ రిజర్వాయర్ కోసం ఆ రోజు శివాజీ పెద్దనాన్న గారు మన పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నా ధైర్యంగా దీక్ష చేశారు. చంద్రబాబు నాయుడు గారి తాలూకా దృష్టిని ఆకట్టుకోవడానికి ఆయనతో ఎన్నో సందర్భాల్లో పోరాటం చేసి మరి 434 కోట్ల రూపాయలు ఆఫ్ షోర్ కి కేటాయించుకున్నటువంటి దమ్ము మన శివాజీ పెద్దనాన్న గారిది, తెలుగుదేశం పార్టీదని తెలియజేస్తున్నాను.
ఆ రోజు పనులు కూడా ప్రారంభోత్సవం చేశాం. కానీ ఈ దుర్మార్గులు వచ్చిన తర్వాత ఆఫ్ షోర్ కూడా పక్కన పెట్టారు. ఫోటోలు దిగుతున్నారు కదా, ఆఫ్ షోర్ దగ్గరికి వెళ్ళి దిగండి. 5 సంవత్సరాలు మీ వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో ఇలా వందల వందలు ఉన్నాయి పలాసలో. అలాగే ఇంకా చెప్తాం, ఎక్కడ నల్లబొడ్లూరులో కొండ, కొండ అయితే లేదు, నల్లబొడ్లూరు ఉంది, అక్కడ దిగాలి సెల్ఫీలు. ఈ రోజు సూదికొండ దగ్గర దిగాలి సెల్ఫీలు, నెమలికొండ దగ్గర దిగాలి సెల్ఫీలు, రామకృష్ణపురంలో కొట్టేసిన భూముల దగ్గర దిగాలి సెల్ఫీలు. ఇలా అడుగు అడుగున అవినీతి చేసి పలాస పరువు తీసినటువంటిది ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అనేది కూడా తెలియజేస్తున్నాను. దానికి ఒక ఎంపీగా, ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీగా ఎప్పుడు వచ్చి మాట్లాడినా సరే చులకన భావనతో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? స్టీల్ కుర్చీలు ఎంపీ అని. స్టీల్ కుర్చీలు ఎంపీయే కాదు, స్టీల్ కుర్చీల నుంచి స్టీల్ ప్లాంట్ వరకు నేనే ఎంపీననేది కూడా తేల్చి చెప్తున్నాను. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా పోరాటం చేస్తున్నాను. ఈ రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం కూడా వినబడేటటువంటి విధంగా తెలుగువాడి తాలూకా గొంతు ఏ రకంగా ఉంటుందో పార్లమెంటులో గట్టిగా చెప్తున్నాం. మీ తాలూకా 22 మంది పిల్లిల్లాగా ఏ ఒక్కరి తాలూకా నేను భయపడట్లేదు అనేది కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి అందరికీ తెలియజేస్తున్నాను. ఒక పార్టీ ఎంపీ వాళ్ళ పార్టీ ఎంపీలో ఒక్కరి పేరు చెప్పగలరా? ఎవరికి కూడా తెలియదు. కానీ ఇద్దరు ముగ్గురు మీకు తెలుస్తుంది. బాబాయ్ హత్య ఎవరు చేశారో ఆ ఎంపీ మాత్రం మీ అందరికీ కూడా తెలుస్తుంది. వైజాగ్ లో కిడ్నాప్ అయ్యాడు ఒక ఎంపీ, అదెవరో మీ అందరికీ కూడా తెలుస్తుంది. నగ్నంగా వీడియోలు తీశారు ఒక ఎంపీ, ఆ ఎంపీ ఎవరో మీ అందరికీ తెలుస్తుంది. రీల్స్ ఎవరు తీస్తున్నారు అని అంటే ఎంపీ ఎవరు తెలుస్తుంది. కానీ పోరాటం ఎవరు చేస్తున్నారు అని అంటే పసుపు కండువా కప్పుకున్న తెలుగుదేశం పార్టీ ఎంపీలు తప్పితే మరెవ్వరు కూడా మీ ఎవరికి కూడా కనబడరు. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ తాలూకా ఎంపీలో మన రాష్ట్రం తాలూకా గౌరవాన్ని మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాం. ఢిల్లీ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అక్కడ గొంతులెత్తి మరీ మనం అందరం కూడా నిలబెట్టుకుంటున్నాం. ఇటువంటి సందర్భంలో వాళ్ళ చెప్పుతున్నటువంటి మాయమాటల్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న కార్యకర్తలందరి మీద ఉందనేది మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ కూడా చూసుకుంటే ఎంత బ్రహ్మాండంగా ప్లాన్ చేశారనంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తిత్లీ తుఫాన్ అప్పుడు ఈ ప్రాంతానికి వచ్చి ఏదో ఒక రకంగా సమస్యను పరిష్కరించాలని ఆ రోజు భూమి కేటాయించారు, జీవో కూడా ఇచ్చారు. తీరా పనులు మొదలయ్యేసరికి ఎలక్షన్లు వస్తే ఈ రోజు వీళ్ళున్న తర్వాత వీళ్ళు ఆ రోజే మొదలుపెట్టి 2 సంవత్సరాల్లో బిల్డింగ్లు కట్టొచ్చు. కానీ ఎన్ని సంవత్సరాలు పట్టింది? 5 సంవత్సరాలు. అంటే ఎన్నికలకు ముందు ఫోటోలు దిగడానికే గాని పేషెంట్లకి మాత్రం ఎక్కడా ఉపయోగపడినటువంటి హాస్పిటల్ అది. ఇప్పటి వరకు మీరు చూడండి, సోషల్ మీడియాలోనే కనబడుతుంది. కానీ ఒక్క డయాలసిస్ పేషెంట్ కి తీసుకొని వెళ్ళి ఒక ఆపరేషన్ కూడా చేద్దామంటే, ఒక నెఫ్రాలజిస్ట్ దగ్గర కలుద్దామనంటే ఏ ఒక్కరు కూడా మీకు కనబడరు, పలకరించరు. శ్రీకాకుళం జిల్లా మెయిన్ హాస్పిటల్లోనే 15 సంవత్సరాల నుంచి నెఫ్రాలజిస్టులను తీసుకొని రావాలని ఎంతో వీర ప్రయత్నం చేస్తున్నా అక్కడ కూడా కష్టంగా ఉంది. అటువంటిది ఈ రోజు పలాసలో తీసుకొని రావాలనంటే బ్రహ్మదేవుడి దిగి రావాలి. అటువంటిది ఎంత కష్టమైనా సరే నాయకులు అనుకుంటే చేయగలిగినటువంటి దమ్ముంటుంది. కానీ వీళ్ళు మాత్రం కేవలం ఫోటోల కోసం, పబ్లిసిటీ కోసమే బిల్డింగ్ కట్టుకొని ఈ రోజు ఓట్లు అడగడానికి వస్తున్నారు అన్నది మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మరొక పక్కన తాగునీటి తాలూకా సమస్య, 700-800 కోట్లు ఖర్చు పెట్టి చేశామని అంటున్నారు. ఇదే ఉద్దాన ప్రాంతంలో ఎన్నో గ్రామాలకు వెళ్తే మా పాత ట్యాంక్ నే మళ్ళీ పైప్ లైన్లన్నీ కూడా కనెక్ట్ చేసి శిథిలా అవస్థలో ఉన్నటువంటి ఆ ట్యాంక్ నే వినియోగిస్తున్నారు. మరి 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టారనంటే ఎక్కడ కట్టారో ఏం కట్టారో మాకు తెలియట్లేదని ఏ గ్రామానికి వెళ్ళినా ఈ రోజు అడిగే పరిస్థితికి వచ్చారు. మొట్టమొదటిగా ఉద్దాన ప్రాంతానికి నీళ్ళు ఇచ్చినటువంటి నాయకుడు ఎవరు? ఆ రోజు ఎర్రన్నాయుడు గారు కేంద్రం నుంచి సుమారు 100 కోట్ల రూపాయలు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ గా ఉంటే ఆ రోజు ఖర్చు పెట్టి అన్ని కార్యక్రమాలు కూడా చేశారు. కనీసం ఆ యొక్క కార్యక్రమాన్ని మెయింటెనెన్స్ కూడా ఈ రోజు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. తరువాత మళ్ళీ అపర భగీరథుడిలాగా మనకి నీళ్ళు ఇచ్చినటువంటి నాయకుడు మన లోకేష్ అన్నగారు. ఆ రోజు మన ప్రాంతానికి వచ్చి ఇక్కడ ముఖ్యంగా నీళ్ల తాలూకు సమస్య ఉందని అప్పటిలో సుజల స్రవంతి పథకం మన దగ్గరే పెట్టి ప్రతి రోజు కూడా చక్కగా తాగునీరు ఉద్దాన గ్రామాలకు అందరికీ కూడా అందించే పరిస్థితి లోకేష్ అన్నగారు తీసుకొని వచ్చారు. ఈ రోజు ఆ పథకం ఉందా? ఈ 5 సంవత్సరాల్లో ఒక్క బాటిల్ నీళ్లు కూడా సుజల స్రవంతి నుంచి తాగలేకపోయాం. ఎందుకనంటే అది మనం తీసుకొచ్చామనే కక్షతో అది కనీసం మెయింటెనెన్స్ కూడా చేయకుండా ఇలా చేశారు. దుర్మార్గులు, కక్ష సాధింపు చర్యలకే అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటటువంటి వ్యక్తులు, భూ కబ్జాలు చేసేటటువంటి వ్యక్తులు, ఎవరైనా తిరగబడితే వాళ్ళని అరాచకాలతో ఎన్నో ఇబ్బందులు పెట్టి వాళ్ళందరినీ కూడా కేసులు విధించి వాళ్ళకి ఇబ్బందులు పెట్టేటటువంటి నాయకులు. ఇటువంటి నాయకుల్ని మనం ఎంత తొందరగా తరిమి కొడితే ఉద్దాన ప్రాంతం అంత తొందరగా జీవిస్తుంది, అంత తొందరగా బాగుపడుతుందన్న విషయం పలాస ప్రజానికానికి అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకోసమే ఈరోజు లోకేష్ అన్న గారు ప్రత్యేకంగా వచ్చారు. ఆయన ఆ రోజు కూడా మనకి తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు ఆ రోజు వచ్చాడమ్మా జగన్మోహన్ రెడ్డి, ఎవరైనా సరే ఇక్కడే పక్కనే ఉన్నాడు. అప్పుడు విజయనగరం జిల్లాలో తిరుగుతూ ఉంటే ఆ రోజు ఎంత కష్టమమ్మా, ఈ రహదారులు ఇలాగే ఉన్నాయి. ఆ రోజు అంత పెద్ద తుఫాను మన దగ్గరికి వస్తే ఒక ప్రతిపక్ష నాయకుడి కింద రావాల్సినటువంటి కనీస బాధ్యత ఆయన మీద ఉన్నా ఓట్లు వెళ్ళినప్పుడు అడుక్కుందాలే, ఓట్లు వెళ్ళినప్పుడు చూసుకుందాలే, కష్టాల్లో వెళ్ళకపోయినా సరే ఓట్లేస్తారని ఒక ధీమా మీద ఆ రోజు రాలేదు. కానీ చంద్రన్న ఒక ముఖ్యమంత్రిగా ఆయన రావడమే కాదు, మంత్రులందరినీ తీసుకొని వచ్చాడు, ఐఏఎస్ అధికారులందరినీ కూడా తీసుకొని వచ్చాడు. అసలు మన రాష్ట్రం తాలూకా రాజధాని ఆ రోజు అమరావతిలో ఉందా పలాసలో ఉందా అన్నటువంటి అనుమానం మనందరికీ కూడా కలిగే విధంగా ఇక్కడే 10 రోజులు ఉండి ఆ 10 రోజుల్లో దసరా కూడా వస్తే దసరా కూడా మన పలాస రైల్వే గ్రౌండ్స్ లోనే కుటుంబ సమేతంగా జరుపుకున్నటువంటి మన కుటుంబ సభ్యుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు వాళ్ళ కుటుంబం అని తెలియజేస్తున్నాను. సర్వస్వం దారపోశారు మన ప్రాంతం కోసం, మనం బాగుండాలని వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ధైర్యం ఇస్తూ అలా తిరిగితే లాస్ట్కి వచ్చాడయ్యా జగన్మోహన్ రెడ్డి. వచ్చి తితిలీకి మీకు న్యాయం చేయలేదు, మళ్ళీ నేను వస్తేనే న్యాయం చేస్తానని మాయ మాటలు చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టి ఆ రోజు ఓట్లు వేయించుకున్నాడు. తీరా చూసిన తర్వాత తితిలీ డబ్బులు లేవు, అసలు కనీసం పంటకి సాగునీరు అందించడం అనంటే అది కూడా లేదు, పంట పోయిందంటే కరువు మండలంగా ప్రకటిస్తామంటే అది కూడా లేదు, పోనీ ఇన్సూరెన్స్ వస్తుందా అది లేదు, సబ్సిడీ వస్తుందా అది కూడా లేదు. ఏది చేయకుండా వాళ్ళు మాత్రం ఈ రోజు దోపిడీ మీద దోపిడీ చేస్తున్నారు. మత్స్యకార మంత్రిగా ఉన్నటువంటి అప్పలరాజు గారు ఏ ఒక్క మత్స్యకారుడికైనా మేలు చేశారా అనేది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరికీ అడుగుతున్నాను. ఎవ్వరికి కూడా లేదు. ఆయన ఒక్కడే బాగుపడ్డాడు. ఆయన చుట్టూ ఆ నలుగురు అనే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు తప్పితే ఈ రోజు పలాసలో ఏ మత్స్యకారుడు కానీ ఏ వర్గం వాడికి కానీ ఎవ్వరికి కూడా మేలు జరగలేదు. మళ్ళీ జరగాలనంటే పలాసకి శిరీష కావాలి. శిరీషాని మనం అందరం కూడా గెలిపించుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. దానికి మీరందరూ కూడా రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఆశీర్వదించి మళ్ళీ గతంలో జరిగినటువంటి అభివృద్ధి మనం చూడాలన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దేశ స్థాయిలో ఒక మంచి గౌరవప్రదమైనటువంటి స్థానం మనం కల్పించుకోవాలన్నా అది కేవలం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీతోనే అవుతాయి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితోనే అవుతాయన్న మాట మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. జనసేన కార్యకర్తలు కూడా చాలా క్రమశిక్షణతో ఈ యొక్క పొత్తుని ఏ రకంగానైనా మనం నిలబెట్టుకోవాలి, మన నాయకులు ఏ రకంగా కలిసికట్టుగా పనిచేస్తున్నారో మనం కూడా క్షేత్రస్థాయిలో అదే రకంగా పనిచేయాలని మంచి మనసుతో వస్తున్నటువంటి జనసేన కార్యకర్తలందరికీ కూడా శిరస్సు వంచి మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అంటేనే భయపడి కట్టుమిట్టాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అసలు నిద్రే లేకుండా అయిపోయింది. ఎక్కడికి వెళ్ళాలో ఆయనకి తెలియట్లేదు. తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాలా, ఢిల్లీకి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలా ఆయనకి తెలియట్లేదు. ఈ రోజు వాళ్ళ ఇంటిలో కూడా పరిస్థితి చూసుకుంటే సొంత చెల్లెమ్మే ఈ రోజు బయట తిరిగి ఆ యొక్క ఏంటది జగనన్న బాణం తిరిగి మళ్ళీ ఆయనకే గుచ్చుకునే విధంగా ఈ రోజు తయారయ్యింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తాలూకా చాప్టర్ ఆల్రెడీ క్లోజ్ అయింది. మరి ఇక్కడ చిన్న చిన్న చోటా నాయకులు ఉన్నారు, వాళ్ళ చాప్టర్లు కూడా మనం ఎక్కడికక్కడ క్లోజ్ చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. దానికి మీరందరూ కూడా చైతన్యవంతంగా ముందుకు రావాలని పలాస ప్రజానికానికి అందరికీ కూడా మరొకసారి పిలుపునిస్తున్నాను. ఈ రోజు పలాస విచ్చేసి ఒక కొత్త ఉత్సాహం మన కార్యకర్తల్లో తెలుగుదేశం పార్టీలో నింపినందుకు మరి లోకేష్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు మన ప్రాంతం నుంచి ఆయనకు కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు శిరీష్ అక్క గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం, జై జనసేన, లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం.